చౌక దుకాణాల ద్వారా రేషన్ను పంపిణీ చేసిన ఎమ్మెల్యే. మదనపల్లె పట్టణం షాప్ నంబర్ 35లో తహసీల్దార్ ధనుంజయులు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెల్ల రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులకు బియ్యం రేషన్ షాపు ద్వారా అందజేశారు. రేషన్ షాపులకు వచ్చిన మహిళలకు తన చేతుల మీదుగా బియ్యం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ బియ్యం పంపిణీ వాహనాల ద్వారా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజానికం కష్టాలను తీరుస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరిగి రేషన్ షాపుల ద్వారా రేషన్ సరుకులు అందించడం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. నేడు మదనపల్లె నియోజకవర్గంలో రేషన్ షాపుల ద్వారా రేషన్ సరుకులు అందజేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో డీలర్స్ మౌలా, మహేష్, తెలుగుదేశం నాయకులు విజయమ్మ, రమణ, ఎస్ఎం రఫీ, నవీన్ చౌదరి, గిరీష్, రాయచోటి శశికుమార్, సంగం హరి, నాదెండ్ల శివప్రసాద్, పెరవలి మధు, శ్రీరామ వినోద్, బెల్లె రెడ్డి ప్రసాద్, రఘుపతి నాయుడు, హెరిటేజ్ రమేష్, జాఫరున్నిషా, తలకాయల శ్రీనివాసులు, దేవా రమేష్, జాన్ బాబు, నాగమణి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కనీస సౌకర్యాలు కూడా గుర్తిస్తూ ఉందంటే ఇది ప్రజల ప్రభుత్వం. ఎందుకంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఎండి వెహికల్స్కి మీ ఇండ్ల దగ్గరికి పంపిస్తున్నామని చెప్పి ఆ ఎండి వెహికల్స్ పరిస్థితి ఎలా ఉండిందంటే రోడ్లో తెచ్చి నిలబెట్టేసేవాళ్ళు. ఆ రోడ్లో తెచ్చి నిలబెట్టేస్తే కొంతమంది ఇంట్లో ఉంటారు, కొంతమంది ఉండరు. మళ్ళా వాళ్లకు సకాలంలో రేషన్ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎవరుంటే వాళ్ళు తీసుకోవాలా, మిగతా అది మ్యాపింగు అది ఇది అని చెప్పేసి మనుషులకి ఆ పక్క ఈ పక్క పంపించేస్తారు. ఇంకా దాంతో దిక్కులేనంత బియ్యము, ఏమి దిక్కులేనంత ఏమి నిత్యావసర వస్తువులన్నీ ఏమి ఇస్తున్నారో అవన్నీ వాళ్ళు మిగిలిపోయి ఇవంతా వాళ్ళు దొడ్డిదారిన అమ్మేస్తూ ఉన్నారు. ఈ ఎండి వెహికల్స్ వాళ్ళతో మన డీలర్లతో చాలా కొంచెం ఇష్యూస్ ఉండేవి. ఇప్పుడు ఇట్లా కాకుండా యథావిధిగా 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు తెల్లవారు నుంచి సాయంత్రం వరకు స్టోర్లు ఇక్కడ ఓపెన్ ఉంటాయి. ప్రజలు వచ్చి ఎప్పుడు వాళ్ళకు సౌకర్యం ఉంటే వాళ్ళు వచ్చి వాళ్ళ రేషన్ తీసుకొని వెళ్ళచ్చు. రేషన్ అనేది కనీస సౌకర్యం మనం ప్రజలకు ఇస్తున్నది. ఇది నేను ఫస్ట్ ఎమ్మెల్యే, సెకండ్ టైం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి విన్నవించాను. ఈ ఎండి వెహికల్స్ అనేది ఊరికే వేస్ట్, ఇది ఎంత మాత్రం సక్సెస్ఫుల్ కాదు. కాకపోతే ఎవరైతే ఎండి వెహికల్స్లో పనిచేసే వాళ్ళకి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉపాధి కల్పించండి. అపార్ట్ that మీకు ఏదైతే ఎండి వెహికల్స్లో ఉన్న సర్వీసెస్ అది ఫుల్ఫిల్ కావడం లేదు, దీనికి తీసేసి స్టోర్లు యథావిధిగా పెట్టడం చాలా మంచిదని నేను ఆ రోజు సూచించి అప్పటికప్పుడే మన మినిస్టర్ మనోహర్ గారికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. సో మన ఆలోచన ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో పరిపాలన దక్షత అనేది ప్రజలకు అందల్లా, అందుబాటులో ఉండాలి. ఆ విధంగా మనం ముందుకు నడవాలి.